ఆ రోజు అన్న అక్కడి నుంచి మన రెంటపాలలో నాగమల్లేశ్వరరావు వెంకటేశ్వర గారి అబ్బాయి ఎలక్షన్ జరిగిన రోజు, కౌంటింగ్ జరిగిన రోజు పోలీసులు పెట్టిన ఇబ్బందికి ఆయన బాధపడి అతన్ని వాళ్ళ ఊళ్ళో కూటమి ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి గొడవ చేసిన దానికి వాళ్ళు పెట్టిన ఇబ్బందులు తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటే అన్న వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడానికి వచ్చారు. అన్నతో పాటు ఆయన వెహికల్లో విజయవాడ నుంచి వచ్చారు. వాళ్ళకు కూడా మీరు ఇక్కడ జనసేకరణ ఎందుకు చేశారు, మీరు ఇక్కడ డీజేలు ఎందుకు పెట్టారు, మీరు ఇక్కడ జెండా కర్రలు ఎందుకు పెట్టారు, అసలు ఆయన వచ్చింది నాగమల్లేశ్వర ఫ్యామిలీని అన్నతో పాటు పరామర్శించడానికి, దానికి ఇక్కడ డీజేకి ఇక్కడ జనాలకి సంబంధం ఉంటుంది అసలు? కేవలం కూటమి ప్రభుత్వం ఈ ఉన్న వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టే ఆలోచనలు కానీ అసలు ఆ కేసులు ఎందుకు పెడుతున్నాం, ఏ కోణంలో పెడతాం, ఎవరి మీద పెడతాం చూడకుండా పెడుతున్నారు. ఇది ఎన్నో నాలుగు సాగదు. ఖచ్చితంగా ఆ రోజు మీరు చూశారు, మాకు ఇచ్చిన నోటీసులో పోలీసులు 100 మందికి దాటి రాకూడదు, 10 వెహికల్ ఉండకూడదు అన్నారు. నేను ఆ రోజు చెప్పాను, వచ్చేది మాస్టర్ ఇవ్వండి జగన్మోహన్ రెడ్డి గారు, మా విలేజ్ చిన్న విలేజ్ లో అయితే మండల స్థాయి నాయకులు కాదు, ఆయన వస్తుంటే 110 అంటే ఎట్లా సరిపోతుంది, ఏం ఆలోచన చెప్తున్నారు అన్నారు. ఎంతమంది వస్తున్నారు అడిగారు. ఇది చేసేది మా ఇంట్లో ఫంక్షన్ కదండి, ఒక కార్యక్రమం, దానికి ఎంతమంది వస్తుంటే ఎట్లా చెప్తామండి, ఎంతమంది ఎన్ని వెహికల్స్ అంటే మేము ఎట్లా చెప్తామన్నాం. ఆ రోజు మీరు చూశారు పోలీసులు ఏ రకంగా అడ్డగించారో, ఎన్ని రకాలుగా ఆపాలని చూశారు. కానీ ఆ రోజు జనాల స్పందన కూడా మీరు చూశారు. ఖచ్చితంగా బంతిని ఎంత కింద గట్టి కొడితే అంత పైకి లేస్తున్నట్టుగా ఆ రకంగా జనాలు వచ్చారు. ఏవత్ మన రాష్ట్రం మొత్తం సత్తెనపల్లి చూసినట్టు చేశారు. ఆయనకున్న రెస్పాండ్ కానీ ఈ గత సంవత్సరం కూటమి ప్రభుత్వం చేసిన పాలనకి ఎదురుగా తిరిగి రావడం కానీ జరిగింది. దాని రెస్పాన్స్ అది. ఇప్పుడు మీరు ఇంకా అదే కొనసాగుతూనే ఉంది. నిన్నటికి నిన్న మన అబ్బూరులో ఒక ఫోన్ కాల్ సంభాషణ జరిగి అందరూ తిట్టుకుంటే దానికి కేసు పెడితే సరిగ్గా ఉండదని దాని మీద కూడా 307 కేసు పెట్టి మర్డర్ అటెంప్ట్ కేసు పెట్టారు. అది జడ్జి గారు మళ్ళీ పిలిచి తిట్టి అది కేసు క్యాన్సిల్ చేయడం జరిగింది. స్టేషన్ పిలిచి పంపించడం జరిగింది. ఇలా అసలు సంబంధం లేని కేసులు మా నాయకుల మీద కానీ మన కార్యకర్తల మీద కానీ పెట్టుకుని పోతూనే ఉన్నారు. నేను వచ్చి పాలిటిక్స్ సత్తెనపల్లికి ఇన్ఛార్జ్ తీసుకుని 4 నెలలు అయింది. 4-5 నెలల్లో 4 కేసులు పెట్టారు. మొట్టమొదటిసారిగా నా చేత కూడా ముద్దాయి సంతకం పెట్టించారు. ఈ రకంగా మాకు ధైర్యం ఇస్తారు ముందుకెళ్ళమని. వాళ్ళు ఏ రకంగా భయపెట్టినా, ఏం చేసినా ఇక్కడ చూస్తూ ఊరుకొని వెనక్కి భయపడి తగ్గే వాళ్ళు ఎవరు లేరు. ఖచ్చితంగా ఇవన్నీ గుర్తుపెట్టుకుంటాం. వచ్చే మా గవర్నమెంట్ వచ్చే ప్రతి ఒక్కరికి, ప్రతి కార్యకర్త నేను ఖచ్చితంగా చెప్తాను, మీ అందరికీ అండగా ఉంటాను. మీరు బాధపడిన ప్రతిదానికి మేము ఆన్సర్ ఇస్తాం ఖచ్చితంగా గవర్నమెంట్ రాగానే. ఇది నా దగ్గర నుంచి కాదు, పైన మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వస్తుంది. అన్న ఖచ్చితంగా అందరికీ ప్రతి ఒక్క బాధకి ఆన్సర్ చెప్తారు ఖచ్చితంగా. ఈ రాబోయే 3 సంవత్సరాలు కూడా గట్టిగా మేము ఎదురెళ్తాము. ప్రతి ఒక్క దానికి మేము గుర్తుంచుకొని ప్రతి ఒక్క సమస్యకి, ప్రతి ఒక్క వాళ్ళు పెట్టిన ప్రతి ఇబ్బందికి మేము ఖచ్చితంగా సమాధానం చెప్తాము. ఇంతకీ రెండింతలు ఎదురుగా చేస్తాము, గట్టిగా సమాధానం చెప్తామని అందరికీ తెలియజేసుకుంటాను.